శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియే నమః. శివానందలహరిలోని 46వ శ్లోకానికి మనం ఇప్పుడు అర్థం తెలుసుకోబోతున్నాం. ఇందులో పరమేశ్వరుని యొక్క పాదపద్మాన్ని ఆశ్రయింపతగ్గ దివ్య భవనంగా వర్ణించారు. సాధకుడి యొక్క మనస్సును రాజహంసగా వర్ణించారు. భక్తి పద్ధతులు ఆడు హంసలుగా ఇక్కడ వర్ణింపబడుతూ ఉన్నాయి. పరమేశ్వరుడి యొక్క పాద పద్మాల యొక్క గోళ్ళు తెల్లని కాంతులతో ప్రకాశిస్తూ ఉన్నాయి. అలాగే జటాజూటమున ఉన్న చంద్రుడి నుండి అమృతం స్రవించి మెల్లగా వచ్చి ఆ పాద పద్మాలను కడుగుతూ ఉంది. ఆ పాద పద్మాలను కడుగుతూ ఉన్నప్పుడు అవి పద్మపు వన్నె కలిగి మరింత అందంగా ప్రకాశిస్తూ ఉన్నాయి. పరమహంసలు గుంపులుగా చేరి ఆ పాద పద్మాలను సేవిస్తూ ఉన్నారు. కాబట్టి మనసా, నీవు కూడా ఆ భగవత్ పదపద్మాలను ఆశ్రయించి భక్తితో సేవించి పరమసుఖాన్ని అనుభవించు. మనకు అత్యంత ప్రియమైన వ్యక్తుల సన్నిధిలో ఉంటే ఎంతో సుఖంగా అనిపిస్తుంది. అలాంటిది భగవత్ పాదమున ఉన్నచో అది ఇంకెంత సుఖమో ఊహించడానికి కూడా అలవి కాదు. అందుకనే ఈ శ్లోకం ద్వారా స్వామివారు మనల్ని భగవంతుడి యొక్క పాదాలను ఆశ్రయించమని తెలియజేస్తున్నారు.
ఆకీర్ణనకరాజికాంతి విభవైః ఉద్యత్సుధా వైభవైః ఆదౌ తేపి చ పద్మరాగలలితే హంసవ్రజైః ఆశ్రితే నిత్యం భక్తివధుగణైశ్చ రహసి స్వేచ్ఛా విహారం కురు. స్థిత్వా మానస రాజహంస గిరిజానాథాంఘ్రి సౌధాంతరే.
ఆకీర్ణే అన్నారు, అంటే వ్యాపించి ఉంది. ఏది? నకరాజి కాంతి విభవైః, స్వామివారి యొక్క పాదాల వేలి గోళ్ల కాంతి పంక్తి వైభవం చేత అదంతా కూడా వ్యాపింపబడి ఉంది. ఉద్యత్సుధా వైభవైః, వృద్ధి పొందిన చంద్రుడి యొక్క కిరణాలు, అమృత కిరణాలు ఆదౌతే ధవళవర్ణంలో ప్రకాశిస్తున్నాయి. అలాగే పద్మరాగ లలితే, పద్మరాగములనే కెంపుల చేత చక్కగా ప్రకాశిస్తున్నాయి. హంస వ్రజైః ఆశ్రితే, మంత్రార్థ ధ్యానపరులనే హంసల సమూహం చేత ఆశ్రయింపబడ్డ స్వామివారి యొక్క పాదాలు అని ఇక్కడ. భక్తి వధుగణైచ్చ రహసి స్వేచ్ఛావిహారం కురు, భక్తి అనే భార్య సమూహాల చేత, భక్తి అనే భార్యల సమూహము చేత రహస్యంగా స్వేచ్ఛావిహారం చేస్తున్న స్వామి అంటున్నారు.
ఇక్కడ మానస రాజహంస అంటే ఓ మనస్సనే రాజహంస అంటూ ఉన్నారు. తాత్పర్యాన్ని విందాం. ఓ మనస్సనే రాజహంస, గోళ్ల కాంతులచే వ్యాపించి వృద్ధి పొందుతూ ఉన్న చంద్రకిరణములనే వెన్నెల చేత, తెల్లనైన కెంపుల చేత చెక్కబడ్డ మంత్రార్థ ధ్యానపరులనే హంస సమూహాల చేత ఆశ్రయింపబడ్డ పార్వతీనాథుడైన ఈశ్వరుడి యొక్క పాదములనే మేడయందు అంటే భవనమందు భక్తి సమూహమనే భార్యా సమూహంతో కూడి రహస్యమందు ఎల్లప్పుడూ స్వేచ్ఛావిహారం చేయుము. అనగా ఎల్లప్పుడూ తన మనస్సుని ఈశ్వరుని యొక్క పాదార విందముల యందు నివాసం చేయించమని ఇక్కడ సాధకుడు కోరుతూ ఉన్నాడు. శివానందలహరిలోని 47వ శ్లోకం. ఈ శ్లోకంలో పరమాత్మ యొక్క ధ్యానం, ఈశ్వరుడి ధ్యానాన్ని వసంత ఋతువుతో పోల్చి చెప్తున్నారు. ఉద్యానవనాలకు వసంత ఋతువు రాగానే ఎండుటాకులు అంటే ముందున్న ఆకులన్నీ రాలిపోయి కొత్త ఆకులు చిగురించి వాటికి మళ్ళీ పువ్వులు కాయలు వచ్చి వసంత ఋతువు వలన అవన్నీ కూడా కళకళలాడుతూ ఉంటాయి. ఆ విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నారు. ఈశ్వర ధ్యానం అనే వసంత ఋతువు రాగానే హృదయమనే ఉద్యానవనంలో పాపాలనేవి ఎండుటాకులుగా రాలిపోతాయి. ఈ భక్తి అనే లతకు పుణ్యములనే చిగురుటాకులు, ఆ తర్వాత వాటికి సద్గుణాలు అనే మొగ్గలు తొడుగుతాయి. ఆ తర్వాత జపావాక్కులనే పుష్పాలు కలుగుతాయి. సాధుకర్మలనే మంచి వాసనలు కలిగినటువంటి ఈ భక్తులనే తీగల సమూహానికి జ్ఞానానందమనే అమృత పుష్పాలు. ఈ పుష్పాల యొక్క రస ప్రవాహమే బ్రహ్మజ్ఞానం. ఇక్కడ ఫలంగా చెప్పబడుతుంది. భక్తి అనే తీగకు కాసిన ఫలంగా సూచిస్తూ ఉన్నారు. శంభుధ్యాన వసంత సంగిని హృదారామేఘ జీర్ణచ్చదా స్రస్తా భక్తిలతాచ్చటా విలసితా పుణ్యప్రవాళాశ్రితాః దీప్యంతే గుణకోరకా జపవచాః పుష్పాచ్చ సద్వాసనాః జ్ఞానానందసుధామరందలహరీ సంవిత్ఫలాభ్యున్నతిః. శంభుధ్యాన వసంత సంఘిని అంటున్నారు. పరమశివుడి యొక్క ధ్యానాన్ని ఇక్కడ వసంతంగా తెలియజేస్తున్నారు. హృదరామే, హృదా ఆరామే అంటే హృదయమనే ఆరామం అంటే ఉద్యానవనంలో.
అగజీర్ణచ్చద అంటున్నారు. అగ జీర్ణచ్చదా స్వస్థ అంటే పాపాలు పోతాయి. పండుటాకులు ఎలాగైతే రాలిపోతాయో వసంత ఋతువు రాగానే, అలాగే ఇక్కడ శంభు ధ్యానం అనే వసంతం రాగానే మన యొక్క పాపాలు రాలిపోతాయి.
భక్తిలతాచటా విలసితాః పుణ్యప్రవాళాశ్రితాః.
భక్తి అనే తీగకు పుణ్యములనే చిగురుటాకులు ఏర్పడతాయి. దీప్యంతే గుణకోరకాః. కోరకాహ అంటే మొగ్గలు, గుణములతో కూడిన మొగ్గలు ఏర్పడతాయి. గుణములు మొగ్గలుగా ఏర్పడతాయి. అంటే ఎప్పుడైతే మనలో భక్తి లత వికసిస్తుందో అప్పుడు పుణ్యాలు వెంటనే వచ్చేస్తాయి. అంటే మన చేత సత్కర్మలు ఆచరింపబడి పుణ్యాలు వచ్చేస్తాయి. ఆ పుణ్యాల ద్వారా మనలో సద్గుణాలు ఏర్పడతాయి. ఆ సద్గుణాలనే ఇక్కడ మొగ్గలుగా చెప్తున్నారు. ఈ మొగ్గలు మళ్ళీ తర్వాత జపవాక్కుల చేత, జపవచాహ పుష్పాచ్చ, జపవాక్కులని పుష్పాలు ఏర్పడతాయి. దానితో సద్వాసనలు కలుగుతాయి. సాధుకర్మల యొక్క సద్వాసనాహ అంటే సాధుకర్మల యొక్క జ్ఞానానంద సుధామరంద లహరి, దీని చేత జ్ఞానానందం అంటే అమృత పుష్పరసం యొక్క లహరి ప్రవాహం ఏర్పడుతోంది. ఈ ప్రవాహం యొక్క ఫలం ఏదైతే ఉందో అదే బ్రహ్మజ్ఞానంగా చెప్పబడుతోంది. సంవిత్ఫలాభ్యున్నతి, బ్రహ్మజ్ఞానం అనేది ఫల అభ్యున్నతిగా తెలియచేస్తూ ఉన్నారు. అంటే మనకి ఇక్కడ శంభుడి యొక్క ధ్యానం దేనికి దారితీస్తోంది అంటే బ్రహ్మజ్ఞానం అనే ఫలాన్ని అందివ్వడానికి దారితీస్తోంది. కనుక స్వామివారు శివానందలహరి అనే ఈ స్తోత్రం ద్వారా పరమేశ్వరుడి యొక్క పాదాలను ఆశ్రయించమని పదే పదే బోధిస్తూ ఉన్నారు.